అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విజయవాడ కాజీపేట మూడవ రైల్వే లైన్ పనులు భాగంగా మధిర నుంచి బోనకల్లు వరకు జరుగుతున్న పనులను కవర్ చేశాను. సో నా లాస్ట్ వీడియోలో ఎర్రుపాలెం నుంచి మధిర వరకు చూపించాను. అండ్ ఆ ఫేజ్ అనేది త్వరలో కమిషన్ చేస్తారు. ఆల్రెడీ దానికోసం మధిర స్టేషన్లో వర్క్స్ జరుగుతున్నాయి కదా, దానికోసం కొన్ని ట్రైన్స్ అయితే క్యాన్సిలేషన్, డైవర్షన్, అలాగే స్టాపేజ్ ఎలిమినేషన్ అనేది చేశారు. సో ఏ ఏ ట్రైన్స్ ఆ లిస్ట్ అనేది నా కమ్యూనిటీ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను.
समोसा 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 समोसा
हाँ ना ना और मसाला
समोसा समोसा.
समोसे हाँ ना एक नया पार्टी आ रहा है। कहाँ के काम कर काम करना पर अपनी अपनी करना बात बात करना सब बात मैं थोड़े बात
समोसा.
ना उनके बारे में दारू पिए वाला काम खराब वाला दारू के पिए बा के बराबर पिया वही तो अरे उसने एक दो साल ना आए
అయిపోయినాయా పక్షాలు? బాయ్ బాయ్ ఎవరు వాళ్ళు తీసుకొస్తారంట వాళ్ళు. ఏముంది అయిపోయింది.
అయిపోయిందారా? చేయడం అయిపోయిందారా? ఏందట?
ఇది మోటుమర్రి రైల్వే స్టేషన్. సో ఇది ఒక జంక్షన్. మీకు Motumarri Vishnupuram goods railway line అయితే ఉంది. అండ్ ఇక్కడ అవుటర్స్లో మీకు థర్డ్ లైన్ అలైన్మెంట్ అలాగే మోటుమర్రి విష్ణుపురం లైన్ అలైన్మెంట్ కొద్దిగా చేంజ్ చేయాల్సి వస్తుంది ఈ థర్డ్ లైన్ కొరకు. సో ఆల్రెడీ అటువైపు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న లైన్ విష్ణుపురం వైపు వెళ్ళే లైన్. సో దాన్ని అటువైపుగా షిఫ్ట్ చేసి ఇప్పుడున్న దాని ప్లేస్లో థర్డ్ లైన్ అనేది వస్తుంది. సో ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింది, లెవెలింగ్ వర్క్స్ థర్డ్ లైన్కి సంబంధించి. రేపు ఆ ప్రాజెక్ట్ కూడా మీకు డబ్లింగ్ అనేది శాంక్షన్ అయింది, మోటు మోటుమర్రి విష్ణుపురం. సో ఇంకా చాలామంది అడిగేది ఆ రూట్లో ప్యాసింజర్ ట్రైన్స్ గురించి. సో ప్రస్తుతానికైతే ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. అలాగే రీసెంట్గా మోటుమర్రి వద్ద బైపాస్ లైన్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు అండ్ దాన్ని కమిషన్ చేశారు. సో అది కూడా ఇక్కడ జాయిన్ అవుతుంది ఇప్పుడు. సో దాని అలైన్మెంట్ కూడా కొంతవరకు మార్చాల్సి ఉంటుంది. సో ఈ పోర్షన్లో కొద్దిగా అలైన్మెంట్ చేంజెస్ చేయాలి.
హైదరాబాద్ నుంచి వేసి కావాలా? ఏపీ ఆల్రెడీ ఏపీ ఆల్రెడీ ఒకసారి అపాయింట్ చేశారు. తెలంగాణ హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ఆల్రెడీ చేస్తారు. ఏంటంటే హైదరాబాద్లో సరిగ్గా లేవు కదా. ఎందుకంటే ఆఫ్లైన్ కూడా సరిగ్గా కలవలేదు. మేబీ ఒక హైదరాబాద్లో అయితే మీకైతే కనుక్కోరాదు.
సో ఈ స్టేషన్ బోనకల్లు స్టేషన్. సో ఇక్కడైతే మీకు ట్రాక్ వర్క్స్ అనేది స్టార్ట్ అయింది. సో ఈ బోనకల్లు నుంచి ఫర్దర్గా ట్రాక్ లేయింగ్ బాగా జరిగింది. అండ్ ఈ ఫేజ్ కూడా త్వరలో కమిషన్ ఉంది. పేరుపాలెం మధిర సెక్షన్తో పాటు ఈ సెక్షన్ కూడా కమిషన్లో ఉంది. సో దాని డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.